యాకోబు జీవితంలో తాను చేసిన మోసం గుర్తురాలా. ఎప్పుడైతే తన మామ తన జీవితంలో మోసము చేశాడో తాను తన తండ్రి దగ్గర చేసిన మోసం గుర్తొచ్చింది యాకోబుకి. అప్పటి వరకు ఏ రోజు దేవుని దగ్గర కలుసుకున్నవాడు కాదు, ఏ రోజు దేవుని దగ్గర మొర్రపెట్టినవాడు కాడు, ఏ రోజు యేసయ్య దేవాది దేవుని పాదాలు పట్టుకున్నవాడు కాదు. మనుషుడా మోసపోకు, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏది విత్తునో ఆ పంటనే కోస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనుషులను మోసం చేస్తున్నావు, బ్రతుకుతున్నావేమో. మనుషుల ఎదుట పరిశుద్ధుడుగా, మనుషుల ఎదుట నమ్మకస్తుడిగా, మనుషుల ఎదుట అనేకులకు మేలు చేసేవాడుగా, గొప్పవాడుగా, నాయకుడుగా ఏదో కనపడుతున్నావేమో. మనుషుల్ని మోసం చేసి బ్రతికితే అదే మోసం నీ కుటుంబం మీదకి వచ్చేస్తుంది. ఆ మోసం నీ కుటుంబాన్ని వెంబడిస్తుంది. నీ జీవితం మారాలి అనంటే యేసయ్య పాదాలు పట్టుకోవటం ఆశీర్వాదకరం. ఆనాడు యాకోబు మోసం చేసి వెనక్కు కూడా తిరిగి చూడలేదండి, వెనక్కు కూడా తిరిగి చూడలా. పరుగులు ఎత్తుకుంటూ వెళ్ళిపోయాడు తన మామయ్య అయినటువంటి లాబాను దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ మళ్ళా పెద్ద చిన్న కుమార్తెను ప్రేమిస్తున్నాడు. చిన్న కుమార్తెని ప్రేమించి మామ మామ నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేస్తావంటే మామ భలే మోసం చేశాడు. చిన్న కూతుర్ని ప్రేమిస్తే మగానికి ముసిగేసి పెద్ద కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. స్తోత్రం. ఇంకా లేయాని గురించి ఒక మాట రాయబడ్డది. లేయా గురించి జబ్బు కళ్ళది అని. ఏ కళ్ళు అంట? జబ్బు కళ్ళు. ఆమెను చూస్తేనే భయం వేసిద్ది. జబ్బు కళ్ళు అంటే అంతేగా అర్థం. ఇదేంది మామ మోసం చేసే ఉంటే, నువ్వు చేసిన దాంట్లో నేను చేసేది ఏముందిలో అవ్వాయి అని ఉంటాడు కదా. మీ నాన్న నుంచి, మీ ఇంటి నుంచి నువ్వు రావడానికి కారణమేందిరా? మీ నాన్న మోసం చేసేవంట నాకు తెలీదా? నీ మోసమే నిన్ను పాములాగా పగబట్టింది. కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఈ పాపమునకు తగినటువంటి మూల్యమును చెల్లించాల్సిందే అని లాబాను తన యాకోబును మోసం చేసి అనేక మార్లు జీతాన్ని మార్చాడు. అనేక సందర్భాల్లో యాకోబును మోసం చేస్తూ ఉంటే యాకోబు, మామ ఇలా కాదు, ఇక నీకు నేను వేరైపోతాను, నా జీవితాన్ని, నా కుటుంబం, నా పిల్లలు పుట్టారు, దాదాపు 13 మంది సంతానం.